కంటి చూపు మెరుగుపరిచి మెమరీని పెంచే కరివేపాకు ప్రోటీన్ రైస్ చేసుకుందామా? ఇలా లంచ్ బాక్స్లోకి చేసి పెట్టారంటే పిల్లలు ఇష్టంగా తింటారు, అస్సలు మెతుకు మిగల్చకుండా తీసుకొస్తారు. దీనికోసం కడాయిలో రెండు గుప్పెళ్ల కరివేపాకు వేసుకొని అది డ్రై రోస్ట్ అయ్యాక కొన్ని అవిసె గింజలు, గుమ్మడి గింజలు, నువ్వులు వేసుకొని అవి కొంచెం చిటపటమన్నాక నాలుగైదు వెల్లుల్లి, కారం కోసం రెండు ఎండుమిరగాయలు, పులుపు కోసం కొంచెం చింతపండు వేసుకొని అన్నీ బాగా వేగాక ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారాక కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా మెత్తటి పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని అవి కొంచెం వేగాక సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు, క్యాబేజీ, వాటితో పాటు పల్లీలు వేసుకొని అన్నీ బాగా వేగాక ముందుగానే ఉడకబెట్టుకున్న రైస్, కరివేపాకు పొడి రెండు స్పూన్లు వేసుకొని అంతా బాగా కలుపుకొని దింపుకునే ముందు కొంచెం కొత్తిమీర వేసుకొని దింపుకున్నారంటే హెల్దీ అండ్ టేస్టీ కరివేపాకు ప్రోటీన్ రైస్ రెడీ.